పిల్లలు, కాంపస్ బాక్స్ యొక్క ప్లాస్టిక్ స్కేల్ను కాంతి వైపు మీ కంటికి సమీపంలో పట్టుకొని నెమ్మది నెమ్మదిగా దాన్ని వంచి మీకు ఏమి కనిపించిందో చెప్పండి. కంపాస్ బాక్స్ యొక్క ప్లాస్టిక్ స్కేల్ను కాంతి ముందు కంటికి సమీపంలో ఉంచినప్పుడు వివిధ రంగులు కనిపిస్తాయి. కరెక్ట్. దీనర్థం పిల్లలు, మీరు కాంతి వివిధ రంగులలో విడిపోవడాన్ని చూస్తారు. అదేవిధంగా తెల్లని కాంతి ప్రిజం ద్వారా 7 రంగులుగా వక్రీభవించబడుతుంది. ఈ సమయంలో పతన కిరణాన్ని బట్టి వివిధ రంగులు వివిధ కోణాలలో మారతాయి. కాంతి విడిపోయిన తర్వాత లభించే రంగుల క్రమం ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, ఊదా, వంకాయ రంగు. అదేవిధంగా కాంతి ఒక విద్యుదయస్కాంత
తరంగం అనగా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్
అని మనకు తెలుసు. తరంగ దైర్ఘ్యం అనగా వేవ్ లెంత్
తరంగం యొక్క ఒక ముఖ్యమైన లక్షణం.
మన కళ్ళు కాంతి యొక్క 400 nm మరియు 700 nm మధ్య ఉండే తరంగ దైర్ఘ్యాలను మాత్రమే చూడగలిగేంత సున్నితంగా ఉంటాయి. వీటి మధ్య కనిపించే తరంగ దైర్ఘ్యాలు వివిధ రంగులలో ఉంటాయి.
అవి
ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలం, ఊదా, వంకాయ రంగు. ఈ రంగులలో ఎరుపు రంగు కిరణాల యొక్క తరంగ దైర్ఘ్యం అన్నింటికంటే పొడవుగా ఉంటుంది, అనగా సుమారుగా 700 nm ఉంటుంది. అయితే వంకాయ రంగు కిరణాల తరంగ దైర్ఘ్యం సుమారుగా 400 nm, అంటే 1 nm is equal to 10⁻⁹ మీటర్కి దగ్గరగా ఉంటుంది. శూన్యంలో అన్ని పౌనఃపున్యాల కాంతి తరంగాలు ఒకే వేగంతో ఉంటాయి. కానీ ఈ కాంతి తరంగాలు పదార్థం యొక్క మాధ్యమంలో వేర్వేరు వేగాలతో ప్రయాణిస్తాయి. అందువల్ల పదార్థ మాధ్యమంలో వాటి వేగం ఒకేలా ఉండదు. అందువల్ల వివిధ రంగులకు మాధ్యమం యొక్క వక్రీభవన సూచిక అనగా రిఫ్రాక్టివ్ ఇండెక్స్ భిన్నంగా ఉంటుంది. తెల్లటి కాంతి గాజు వంటి ఒకే మాధ్యమంలో పతనమైనప్పటికీ కాంతి యొక్క వివిధ రంగులకు వక్రీభవన కోణం భిన్నంగా ఉంటుంది. అందువల్ల సూర్యుని యొక్క తెల్లని కాంతి కూడా గాలి నుండి ఏదైనా వక్రీభవన మాధ్యమంలోకి ప్రవేశించినప్పుడు అది 7 రంగుల స్పెక్ట్రం రూపంలో బయటికి వస్తుంది, అనగా అది ఉద్భవిస్తుంది. ఏదైనా పదార్థం యొక్క మాధ్యమంలో కాంతిని దాని వివిధ రంగులుగా విభజించే ప్రక్రియను
కాంతి విక్షేపణం, డిస్పర్షన్ ఆఫ్ లైట్
అంటారు. మేడం, స్పెక్ట్రం వర్ణక్రమం అంటే ఏమిటి?
కాంతి యొక్క రంగుల భాగాలతో రూపొందించబడిన సమూహాన్ని స్పెక్ట్రమ్ వర్ణక్రమం అంటారు. ఐజాక్ న్యూటన్ సూర్యకాంతి నుండి స్పెక్ట్రమ్ను పొందేందుకు గాజు ప్రిజంని ఉపయోగించిన మొదటి వ్యక్తి. తెల్లని కాంతి యొక్క కిరణం ఒక ప్రిజం ద్వారా వెళ్ళినప్పుడు అది వక్రీభవనం చెందుతుంది మరియు పతన కిరణాలు వివిధ కోణాలలో వివిధ రంగుల కిరణాలుగా మారతాయి. ఎరుపు రంగు కిరణం అన్నింటికంటే తక్కువగా వంగుతుంది. వంకాయ రంగు కిరణం అన్నిటికంటే ఎక్కువగా వంగుతుంది. బయటకు వస్తున్నప్పుడు వివిధ రంగుల కిరణాలు వేరు చేయబడతాయి. దీని కారణంగా 7 రంగుల స్పెక్ట్రం లభిస్తుంది. ఈ స్పెక్ట్రంను మన కళ్ళతో చూసినప్పుడు ఈ చిత్రంలా కనిపిస్తుంది. మీ సొంతంగా ఆలోచించండి.
రెండు ప్రిజంల
సహాయంతో తెల్లటి పతన కాంతి నుండి తెల్లని ఉద్గార కాంతిని ఎలా పొందవచ్చు? పిల్లలు, దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ప్రయోగాన్ని చేద్దాం. ముందుగా ఒక ప్రిజం తీసుకోండి. దానిపై తెల్లటి కాంతిని ప్రసరింపచేయండి. ఇలా చేయడం వలన మీకు స్పెక్ట్రం లభిస్తుంది. అదేవిధంగా మరొక ప్రిజం తీసుకోండి. ఈ ప్రిజం మొదటి ప్రిజం సమాంతరంగా కానీ తలక్రిందులుగా ఉంచండి. రెండు పెన్ ప్రిజంను ఈ పద్ధతిలో ఉంచడం వలన స్పెక్ట్రం యొక్క రంగులు రెండవ ప్రిజం వెళతాయి. రెండవ ప్రిజం వ్యతిరేక దిశ నుండి కాంతి కిరణాలను స్వీకరిస్తుంది. ఇప్పుడు మీరు రెండవ ప్రిజం యొక్క వ్యతిరేక దిశ నుండి వచ్చే కాంతి కిరణాలు తెల్లగా ఉండడాన్ని చూడవచ్చు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇలా ఎందుకు జరుగుతుంది? తెల్లని కాంతి 7 రంగుల కాంతి మిశ్రమంతో రూపొందించబడింది. పిల్లలు, మనం గాజు యొక్క జూమర్ను చూస్తాం. ఇందులో అమర్చిన టంగ్స్టన్ బల్బులోని కాంతి జూమర్ గుండా వెళుతున్నప్పుడు వక్రీభవనం చెంది రంగురంగుల కిరణాలు మనకు కనిపిస్తాయి. టంగ్స్టన్ బల్బుకు బదులు ఎల్ఈడి బల్బు ఉపయోగిస్తే అలాంటి రంగుల కిరణాలు కనిపిస్తాయా? హా, కనిపిస్తాయి. లేదు, కనిపించవు. ఎల్ఈడి మరియు టంగ్స్టన్ బల్బులు మీకు కాంతిని ఇస్తాయి. ఎల్ఈడి బల్బుల నుండి వెలువడే కాంతి 400 nm నుండి 700 nm వరకు ఉండే అన్ని తరంగ దైర్ఘ్యాలను కలిగి ఉండదు. అందువల్ల సూర్యకాంతి లేదా టంగ్స్టన్ బల్బు నుండి వచ్చే కాంతిలో రంగుల స్పెక్ట్రం యొక్క 7 రంగులన్నింటినీ చూపించదు.